అరటిపళ్ళు అయితే వర్షంకి దీనికి పాడైపోయినాయి. ఇవైతే ఆవగబెట్టేస్తానండి, అస్సలు బాగోలేదు, పక్కన పెట్టేద్దాము. ఇంకా అన్నమాట చిన్ని కలకండ ఎక్కడో పడ్డేసాను, కనిపించలేదు. ఇదిగోండి కలాయికండ, కలకండ, సారీ కలాయికండ కాదు, ఖర్జూరం హల్వా అంట, ప్రసాదాలు, అరటికాయ చిప్స్. నెక్స్ట్ ఇదిగోండి ప్లేట్, చాలా పెద్దగా ఉందండి ప్లేట్ అయితే. చాలా పెద్దగా ఉంది. పూజ ఐటమ్స్ అంతా కూడా ఒకే ప్లేట్లో పట్టేంత పెద్దగా ఉందండి ప్లేట్ అయితేని. చూడండి చాలా బాగుంది కదా.